Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం రెండు వేల ఇరవై ఐదు మోడల్ వేగనార్ గురించి. మారుతి సుజుకి నుంచి వచ్చిన ఈ కారు మిడ్ రేంజ్లో పెద్ద లుక్, మంచి మైలేజ్, ఫ్యామిలీకి సరిగ్గా సరిపడే కంఫర్ట్తో ఒక బెస్ట్ సెల్లింగ్ హ్యాచ్ బ్యాక్గా నిలుస్తోంది. ఇప్పటివరకు వేగనార్కు మంచి ఆదరణ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై ఐదు మోడల్లో కంపెనీ చేసిన మార్పులు మరింత ఆకర్షణీయంగా మారాయి. ముందుగా డిజైన్ గురించి మాట్లాడితే రెండు వేల ఇరవై ఐదు వేగనార్ ఒక కొత్త స్పోర్టీ లుక్తో వచ్చింది. ఫ్రంట్ గ్రిల్ డిజైన్ కాస్త మస్కులర్గా ఉంటుంది. అలాగే హెడ్ లైట్స్ ఎల్ఈడి టెక్నాలజీతో మరింత స్టైలిష్గా కనిపిస్తాయి. బంపర్స్ డిజైన్ కూడా కొత్తగా ఉంటుంది. ఫాగ్ లైట్స్ ఇన్సర్ట్ మరియు అలాయ్ వీల్స్ డిజైన్ కూడా ప్రీమియం లుక్ అందిస్తాయి. వెనుక భాగాన టైల్ లైట్స్లో సరికొత్త డిజైన్తో మారుతి సుజుకి ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. కారు మొత్తం లుక్ చూస్తేనే ఒక మినీ ఎస్యూవీని అనిపిస్తుంది. వెళ్తే కారులో ఫుల్ బ్లాక్ మరియు బేజ్ కలర్ కాంబినేషన్లో డాష్ బోర్డ్ ఉంటుంది. మల్టీ ఫంక్షనల్ స్టీరింగ్ వీల్, ఏడు అంగుళాల touch screen infotainment system, Apple CarPlay మరియు ఆండ్రాయిడ్ ఆటో సపోర్ట్ వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. అలాగే power windows, central locking, push button start వంటి మోడర్న్ ఫీచర్లు వేగనార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో లభిస్తాయి. సీటింగ్ కంఫర్ట్ మరియు లెగ్ స్పేస్ కూడా మంచి స్థాయిలో ఉండటంతో ఫ్యామిలీ ట్రావెల్కి ఇది మంచి ఆప్షన్ అవుతుంది. ఇంజన్ పరంగా చూస్తే వేగనార్ రెండు వేరియంట్స్లో అందుబాటులో ఉంటుంది. ఒకటి one point zero litre petrol engine కాగా మరొకటి one point two litre petrol engine. రెండు ఇంజన్లు మైలేజ్ పరంగా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. మారుతి క్లెయిమ్ చేసినట్లు one point zero litre variant సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల మైలేజ్ లభిస్తోంది. వన్ పాయింట్ టూ లీటర్ వేరియంట్లో ఇరవై మూడు కిలోమీటర్ల వరకు మైలేజ్ ఉంటుంది. గాలి ధరల మధ్య ఈ మైలేజ్ ఫ్యాక్టర్ వేగనార్ను మరింత ప్రజాదరణ పొందేలా చేస్తోంది. ట్రాన్స్మిషన్ వేరియంట్లో లభిస్తోంది. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ స్మూత్గా ఉంటుంది మరియు భారత్ లాంటి ట్రాఫిక్ ఉన్న రోడ్లలో మరియు ఏఎంటీ ట్రాన్స్మిషన్ వేరియంట్స్లో లభిస్తోంది. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ స్మూత్గా ఉంటుంది మరియు ఇండియా లాంటి ట్రాఫిక్ ఉన్న రోడ్లలో వాడుకోవడానికి చాలానే బాగుంటుంది. అంతేకాకుండా two thousand twenty five WagonR మోడల్లో సురక్షిత ఫీచర్లు కూడా మెరుగుపరచబడ్డాయి. Dual air bags, A B S with E B D, reverse parking సెన్సర్లు, సీట్ బెల్ట్ రిమైండర్ వంటి ఫీచర్స్ అందరికీ వినియోగదారుల భద్రత కోసం అందించబడ్డాయి. ఇక ధరల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు వేగనార్ స్టాండర్డ్ మోడల్ ధర సుమారు ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల నుంచి మొదలవుతుంది. టాప్ మోడల్ ధర ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. ఇంకా సిఎన్జి వేరియంట్ కూడా అందుబాటులో ఉంది. అది ఎక్కువ మైలేజ్ కోరే వారికి మంచి ఎంపిక అవుతుంది. సిఎన్జి వేరియంట్లో మైలేజ్ సుమారు ముప్పై నాలుగు కిలోమీటర్ల వరకు ఉంటుంది అని కంపెనీ చెబుతోంది. మొత్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు వేగనార్ ఒక ఫ్యామిలీ కార్ కోసం చూస్తున్న వారికి బడ్జెట్లో బెస్ట్ ఆప్షన్. మెయింటెనెన్స్ ఖర్చు తక్కువగా ఉండటం, మారుతి నెట్వర్క్ అన్ని చోట్ల అందుబాటులో ఉండటం వల్ల వేగనార్ కొనాలనుకునే వారికి ఒక మంచి నిర్ణయం అవుతుంది. ప్రత్యేకంగా కొత్త డిజైన్, టెక్నాలజీ అప్డేట్స్ మరియు మైలేజ్ పరంగా చూస్తే వేగనార్ మరోసారి మార్కెట్లో హిట్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.